అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సాఫ్ట్ సిల్క్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్ష రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, సాఫ్ట్ సిల్క్ అండి, అంటే మైసూర్ సిల్క్ అని కూడా అంటారండి దీన్ని. చూడండి, చీర అయితే చాలా పట్టు చీరలా ఉంటుందండి, కానీ పట్టు కాదండి ఇది. చాలా టాప్గా ఉంటుందండి. ఉప్పాడ స్టైల్ అండి ఇదంతా. మనకి సాఫ్ట్ సిల్క్ మీద మనకి ఉప్పాడ సిల్క్లో ఏ విధమైన బుటాలు తీస్తారో వారు ఆ టైపులో ప్రింట్ అండి ఇది. సాఫ్ట్ సిల్క్లో ప్రింట్ అండి. చూడండి, ఒక్కసారి చూడండి, ఇది జామ్దాని బూటా టైప్లో ఉంటుందండి. ఇది సేమ్ అండి, ఇది సాఫ్ట్ సిల్క్ అండి. ఇది చూడండి, మీకు ఇప్పుడు పెళ్ళిళ్ళకి పట్టు చీర టైప్లో కావాలంటే ఎల్లో చీర, ఈ చీర తీసుకోవచ్చండి. చూడండి, చీర అయితే చాలా బాగుంటుందండి. రేటు చాలా తక్కువ అండి. రేటు తక్కువ, మనకి లుక్ ఎక్కువ అండి ఈ చీరలో. చూడండి, ఈ విధంగా మనకి పళ్ళు ఇచ్చారండి. మనకి పళ్ళు ఏ విధంగా ఉందో మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుందండి. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఉందండి. ఇదంతా కూడా మనకి ప్రింట్ అండి. చూడండి, ఈ బుటీస్ అన్నీ కూడా మనకి ప్రింట్ ద్వారా వచ్చిన బుటీస్ అండి. వీవింగ్ ఏమాత్రం కాదండి. చూడండి, అయినా కానీ చాలా చక్కగా ఉంటుందండి. ఈ చీరలు మీరు ఎక్కడ చూసుంటారండి బహుశా. చూడండి, ఈ విధంగా ఉన్న చీరలు ఎక్కడ చూసుంటారండి మీరు. మనకి ఈ బుట్టాలు కూడా మన చీర మొత్తంగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి లాస్ట్ వరకు ప్రింటెడ్ కాబట్టి అండి బుట్టాలు కూడా మనకి ఆ విధంగానే ఉందండి. ఇదంతా సాఫ్ట్ సిల్క్ అండి. ఇదంతా అంటే మైసూర్ సిల్క్ అని అంటారండి. ఇది సాఫ్ట్ సిల్క్లో కూడా వస్తుందండి. పట్టు చీరలా ఉంటుందండి, పట్టు కాదండి. కేవలం 1200 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. కేవలం 1200 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా ప్రింటెడ్ చీరలేనండి. ఇప్పుడు నా దగ్గర 4 చీరలు ఉన్నాయి. 4 చీరలు కూడా ఇప్పుడు చూద్దామండి. ఒకదాని మించిన చీరలు ఒకటి ఉన్నాయండి. అన్నీ కూడా ఒకటే బుట్ట అండి, సేమ్ బుట్టలండి. ఈ చీరలు సింపుల్గా తీసుకోవచ్చండి, ఎందుకంటే రేటు తక్కువ, లుక్ ఎక్కువ అండి. ఇదంతా బెంగళూరు అండి. ఇది ఈ ఐటమ్ అంతా బెంగళూరు ఐటమ్ అండి. చూడండి, ఇప్పుడు సిమెంట్ కలర్ చూద్దామండి.
సేమ్ అండి, అదే బుట్ట అండి, కానీ కలర్ మారిందండి. చూడండి, ఈ విధంగా ముక్కుపొడి కలర్ వచ్చిందండి. బ్లూ కలర్, ఇది మెరూన్ అండి. మనకి మెరూన్ కలర్ ఏమో పళ్ళు వచ్చిందండి. మనకి చీర మొత్తంగా ఈ విధంగా ఉందండి. చూడండి, మనకి సూపర్ లుక్ ఉన్న చీరలు అండి ఇవి. ఇది ఉప్పాడ స్టైల్ మోడల్ అండి, కానీ ఉప్పాడ కాదండి ఇది. ఇది పక్కగా మీకు సాఫ్ట్ సిల్క్ అండి. ఇది బెంగళూరు ఐటమ్ అండి. ఇది మీకు జామ్దాని బుటాల్లాగా ఉంటాయండి సేమ్, కానీ ప్రింటెడ్ అండి ఇది. మీరు గమనించుకోండి, చీరలు అయితే మీకు ఆ చీరలా ఉంటాయి కానండి, ఇది ప్రింటెడ్ చీర అండి. ఇది ప్రింటెడ్ బుట్టాలండి ఇవి. ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు రాణి పింక్ చీర చూద్దామండి. రాణి పింక్ మనకి ఎల్లో కలర్ అంచు వచ్చిందండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి సిలక పచ్చ వచ్చిందండి. చూడండి కాంబినేషన్లు ఎంత బాగున్నాయో చూడండి కాంబినేషన్లు, అలా సూపర్ సూపర్ కాంబినేషన్లు అండి ఇవన్నీ కూడాను. చూడండి ఈ విధంగా ఉన్నాయండి. మనకి ఫంక్షన్లో చాలా బాగుంటాయండి చీరలు. చిన్న చిన్న ఫంక్షన్లకి ఏమన్నా కావాల్సితే చాలా బాగుంటాయండి. 1200 రూపాయలకి ఇటువంటి లుక్ వచ్చిన చీరలు చాలా అరుదుగా ఉంటాయండి. ఇవి అయితే మంచి లుక్గా ఉంటాయండి. సిల్క్ మాత్రం సాఫ్ట్ సిల్క్ అండి. ఇది బెంగళూరు సిల్క్ కూడా అంటారండి. ఈ విధంగా పళ్ళు వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ కూడా మనకి అదే విధంగా మనకి సిలకపచ్చ వచ్చిందండి. పళ్ళు కూడా మనకి పళ్ళు ఏ రంగు ఉన్నదో అదే రంగు మనకి బ్లౌజ్ అదే విధంగా ఇచ్చారండి. అంచు మాత్రం ఎల్లో ఇచ్చాడండి. ఇది చీర కలర్ఫుల్గా ఉందండి చీర. చూడండి, ఎవరికైనా నచ్చితే ముందుగానే మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మీరు ఫోటో పెట్టండి. మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే అడ్రస్కి ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి ఈ చీరలో. ఈ చీరలో మీకు చాలా అరుదండి, ఎక్కడ దొరకవండి ఇవి. నాకు తెలిసి ఇవి చాలా కొట్టుల్లో దొరకవండి, బహుశా ఇంకా రాలేదండి మార్కెట్లోకి. చూడండి, ఇది మనకి పర్పుల్ టైప్ కలర్ అండి ఇది, కానీ పర్పుల్ కాదండి ఇది, అదే టైప్ వచ్చిందండి. మనకి రెడ్ ఏమో మనకి అంచు ఇచ్చాడండి, మనకి గ్రీన్ కలర్ ఏమో మనకి అంచు కింద ఇచ్చాడండి.
మనకి పళ్ళు గ్రీన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా మైసూర్ సిల్క్ చీరలండి. మైసూర్ సిల్క్ అంటే మీరు ఒరిజినల్ కాదండి, ఒరిజినల్ అయితే చాలా రేట్లు ఉంటాయండి. ఇవి ఇమిటేషన్ అనుకోవచ్చండి మీరు. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి రాసి అయితే మనకి మైసూర్ సిల్క్ అని రాసి ఉంటుందండి, కానీ అవి కాదండి, సాఫ్ట్ సిల్క్ అండి. అదేవిధంగా ఇంకో చీర ఉందండి, డిజైన్ అయితే వేరండి, సాఫ్ట్ సిల్క్ అండి ఇది. చూడండి, ఇది గందరగోళంగా ఉందండి డిజైన్ ఏంటి తీయాలండి ఇది. చాలా బాగుందండి డిజైన్ తీస్తే ఇది. చూడండి, ఇదంతా పైతని మోడల్ అండి, ప్రింటెడ్ పైతని అండి ఇది. చూడండి, నచ్చితే కనుక 1200 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఎప్పట్లాగానే మేము చీరకి అంకి వేస్తామండి. మీకు నచ్చిన చీర మీరు ఎన్నుకోండి. మీకు నచ్చితే కనుక మాకు ముందుగానే మీరు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. ఈ చీరలన్నీ నచ్చాయనుకుంటున్నామండి. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.